హాయ్ అండి, తిరుమల కొండకైతే అందరూ వచ్చేసాము. ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ బాబుకి తలనీలాలు ఇస్తున్నాం అనమాట. అందుకని చెప్పేసి వచ్చిన వెంటనే ముహూర్తం దాటిపోకుండా తలనీలాలు ఇచ్చేద్దామని చెప్పేసి తిరుమల స్టార్టింగ్లో ఉన్న పిఎన్సి కళ్యాణ్ కట్టకైతే వచ్చేసాము. వచ్చిన వెంటనే ఫస్ట్ మా ఆడపడుచు వాళ్ళ పాపకి 3 సార్లు తల కటింగ్ అయితే ఇచ్చేసాము. తర్వాత ఇక పార్థు బాబుకి జుట్టు తీపిద్దామని చెప్పేసి వాళ్ళ మేనమామ ఒళ్ళో అయితే కూర్చోబెట్టేసి ముందు మేనమామగా మా ఆయన చేత ఒక 3 కటింగ్లు చేయించిన తర్వాత గుండు తీస్తారంట. అందుకని చెప్పేసి ఫస్ట్ మా ఆయన 3 కటింగ్లు అయితే వేసేసారు మేనల్లుడికి. పార్థుబాబు వాళ్ళ మేనమామ జుట్టు కట్ చేస్తుంటే ఏంటి ఈయన నన్ను కాకా పడుతున్నారా అన్నట్టుగా ఆయన మొహం కాసి చూసుకొని ఉండిపోయాడు. మేనమామ కట్ చేసిన జుట్టు తిరిగి మాకే ఇచ్చారనమాట. ఇక తర్వాత పార్థుబాబుకి తలనీలాలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. సాధారణంగా తలనీలాలు ఇచ్చేటప్పుడు పిల్లలు చాలా గగ్గోలు పెట్టి ఏడుస్తారు, కానీ పార్థుబాబు అస్సలు ఏడవకుండా చాలా హ్యాపీగా తీపించుకుంటున్నాడు. ఏది ఏమైనా కూడా తండ్రి ప్రేమ అంటే చాలా గొప్పది. పార్థుగాడు ఎక్కడ ఏడుస్తాడని వాళ్ళ నాన్న దగ్గరుండి గమనిస్తున్నాడు. Okay, next video.